Hi hello, welcome back to my channel Life Updates of Madhu. మీ అందరూ చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను కూడా చాలా చాలా బాగుండాలి. ముందుగా మీ అందరికీ హ్యాపీ సండే. సో సండే ఈరోజు షూట్ ఉంది. సండే అయినా కూడా నాకేంటో వీక్ డేస్లో అంతా ఖాళీగా ఉండి వీకెండ్స్లోనే షూటింగ్స్ ఉంటాయి. రెడీ చేసుకున్న లగేజ్ మొత్తం, నా బట్టల బ్యాగ్, నా చెప్పుల కవరు, ఐస్ బాక్స్, సమ్మర్ కదా, అండ్ బాస్కెట్, ఫుడ్ అంతా పెట్టుకుంటాను. అండ్ నా మేకప్ బ్యాగ్ ఇది, umbrella, such a big umbrella, sorry the పెద్ద అంబరిల్లా. ఎస్, ఏమన్నా మర్చిపోతే ఇంకంతే సంగతులు, మళ్ళీ వెనక్కి రావడానికి కూడా లేదు. ఎందుకంటే ఈరోజు హకీంపేట అని చాలా చాలా దూరమైన లొకేషన్ అనమాట. ఆ లొకేషన్ నుంచి ఇంక వెనక్కి రావడాలంటూ ఏం ఉండవు. ఇక అందుకే ఏవి మర్చిపోకుండా పెట్టుకోవాలి. ఇక భారతి అని, భారతి నాకు అసిస్టెంట్గా వస్తుంది అనమాట. సో తను వస్తే లగేజ్ అంతా వెహికల్లో పెట్టేస్తుంది, స్టార్ట్ అయిపోవాలి. లాంగ్ లొకేషన్ కాబట్టి వాళ్ళ వెహికల్లోనే వెళ్తాను. దగ్గర లొకేషన్స్ అయితే నా ఓన్గా నా నా వెహికల్లో వెళ్ళిపోతాను. బట్ దగ్గర లొకేషన్స్ అయినా ఇప్పుడు నా వెహికల్లో వెళ్ళడానికి లేదు, నాకు కారు లేదు కాబట్టి ఇప్పుడు భారతి రాగానే షూట్కి వచ్చేసాను. అస్సలు రికార్డ్ చేసే టైం కూడా లేదు. ఎండ అయితే ఇరగేస్తుంది అసలు. రూమ్స్ ఏమో ఎండకు ఎదురుగుండా, ఏ రూమ్స్కి ఎదురుగుండా ఎండే తగులుతుంది. అసలు ఖాళీ కూడా లేదు నాకు. ఎలా వచ్చాను ఏంటి అదంతా చూపిద్దామంటే అందరు వెళ్ళిపోయారు, నేను ఒక్కదాన్నే లేట్ రూమ్లో ఒక్కదాన్నే ఉన్నా. కాస్ట్యూమ్ అయితే ఇది వేసుకున్నా. నాకు పర్పుల్ కలర్ అంటే చాలా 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 ఇష్టం అనమాట. అండ్ నా నాకు ఈ కలర్ స్టిక్కర్స్ అన్న కూడా చాలా ఇష్టం. యా ఓకే, మహి హెయిర్ చాలా బాగా వేస్తుంది, చాలా చిన్న అమ్మాయి. వీళ్ళ మదర్ కూడా మహిళనే ఉంటుంది. ఆవిడ ఆవిడ కూతురో ఈవిడ కూతురో అర్థం కాదు. వీళ్ళ ఫ్రేమ్, వీళ్ళ తమ్ముడు ఈవిని వీళ్ళ మదర్ని చూసి డ్యాన్స్లో రీల్స్లో ఫ్రెండ్స్ పార్టీ చేసుకుంటున్నారు అనుకున్నా, కానీ వాళ్ళ బ్రదరు మదర్ అని తర్వాత చెప్పింది ఈవిడ. చావుకు చల్లగా చెప్పింది మాకు. చాలా యంగ్గా ఉంటారనమాట మహి వాళ్ళ ఫ్యామిలీ. అండ్ భారతి భారతి రెడీ చేస్తున్నారు.
భారత
భారతి సర్దుతుంది మొత్తం అంతా.
మేడం ఈరోజు టీ తీసుకురాలేదు మేడం.
నేను అసలు ఇంట్లో తీయలేదు రకీ, పెట్టలేదు బయట, బ్యాగ్లోనే ఉంటుంది చూడు.
ఇంకో బ్యాగ్ మేడం.
ఉందా?
తీసేసాను మేడం. మీది లేదు కదా.
బ్యాండ్ నీది ఉంచుకో. అది మంది ఊడిపోయిందా?
ఇది టైట్ ఉంటుంది, మీ దగ్గర పెట్టుకోండి, నా దగ్గర ఎక్స్ట్రా ఉన్నాయి.
ఉంచు. మా మహి అసలు బ్యాండ్లు కానీ పిన్నులు కానీ ఇస్తావు కానీ మళ్ళీ అడగదు. కొంతమంది హెయిర్ డ్రెస్సర్లు ఉంటారు ఇక్కడ. అసలు యాక్చువల్గా పిన్నులు కూడా నిన్న హెయిర్కి పెట్టిన పిన్ను ఎందుకు తేలేదు అని చెప్పి అడుగుతూ ఉంటారనమాట. కానీ మా మహి చాలా మంచిది.
Thank you madam. అయిపోయింది.
అది షార్ట్కి వెళ్ళాలి ఇంకా షార్ట్కి.
మహి నువ్వు ఇక్కడే ఉండే.
ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకున్నాను. ఇది ఆఫీస్ లుక్ అనమాట.
కానీ బ్యాక్ సర్దుకొని వస్తా.
సో డీసెంట్గా ఉంటుంది అని ఇలా సింపుల్గా స్టడ్స్ పెట్టుకున్నాం.
సరే ఇక్కడ కూర్చుంటాం కదా. తెలీదు వెనక్కి ఇక్కడ ఉందాం.
నార్మల్ ఇంట్లో సీన్స్ అయితే మనం ఎలాడే అయినా పెట్టుకోవచ్చు. ఆఫీస్లో సీన్ కాబట్టి కొంచెం స్టడ్స్ కైండ్ ఆఫ్ కొంచెం డీసెంట్ లుక్ ఉంటే బాగుంటుంది, హెవీ జ్యువెలరీ లేకుండా. అందుకే సింపుల్ చైన్ వేసుకున్నాను. షూట్లోకి వెళ్ళిపోదాం, చలో. మాకైతే షూట్ హౌసెస్ ఇవన్నీ సెట్లు అనమాట. ఇందులో ఫ్యాన్స్ గట్రా ఏముండవు. ఇదిగోండి నా ఫ్యాన్ ఇది, నిన్న ఆల్రెడీ షార్ట్లో చూపించాను నేను. ఇది చాలా చాలా క్యూట్ ఉంటుంది. అండ్ కలర్ కూడా వేసుకున్నా ఎవరు దొబ్బేయకుండా. అండ్ క్లిప్ కూడా ఉంటుంది దీనికి, మనం ఎటైనా తిరుగుతుంది త్రీ సిక్స్టీ డిగ్రీస్. అది మనకి ఎటు కావాలంటే అటు కంఫర్టబుల్గా పెట్టుకోవచ్చు. దీనికి ఒక క్లిప్ కూడా ఉంటుంది, బట్టలకి ఇచ్చే క్లిప్ లాగా. అది మనం ఎక్కడన్నా చైర్స్కి కూడా తగిలించుకోవచ్చు. ఫంక్ అయితే నాకు ఆ ఫంక్ అంటే చాలా ఇష్టం. అసలు ఆ బొట్టు చూడు ఎంత పెట్టాడు, భక్తుడు హనుమాన్ భక్తుడు.
సిప్ చేయండి చూసి సిప్ చేయండి.
ఏం చేయాలి? సిప్ చేయాలంట,
ఇంగ్లీష్.
సిప్ చేయాలి.
వేడి నీటిలో
బాలా
హాట్ వాటర్.
బాలా
నేను చెప్పను.
షూటింగ్ జరుగుతుంది.
అండి, మీతో ఫోన్లో మాట్లాడింది ఈ ఫైల్ గురించే. నిహారిక గారు. నేహా, నందు గారు బయటకు వచ్చిన తర్వాత ఆయన క్యాబిన్లోకి ఎవరైనా వెళ్ళారా? లేదు మేడం, సార్ పర్మిషన్ లేకుండా first time Tanuja madam, Chandu sir వెళ్ళారే తప్ప మిగిలిన వాళ్ళు ఎవ్వరూ ఆయన క్యాబిన్లోకి వెళ్ళరు.
టోకెన్.
ఫోటోనా?
భయపడి కొద్దిగా
వీడియో తీస్తున్నాం మౌలాలి గారు, మా డైరెక్టర్ గారు మౌలాలి గారు చాలా మంచి డైరెక్టర్.
చూడు.
మా షూట్లో వంకాయ చెట్టుకి వంకాయ బుడ్డు బుడ్డు పిందెలు భలే అందంగా ఉన్నాయి. ఎంత క్యూట్ ఉన్నాయో, దాక్కున్నాయి.
సో అది దా సండే మ్యాటర్. ఈరోజు అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, ఆల్రెడీ ఇప్పటికీ చాలా లేట్ అయిపోయింది. మాకు ఈరోజు అసలు ఎంత చిరాగ్గా ఉందంటే ఫ్యానులు లేవు, చెట్టు ఆకు కూడా కదలటం లేదు, అసలు ఒక్క పోసేసి తడిసిపోతున్నాం అనమాట. ఇప్పుడే కొంచెం అలా టచ్అప్ చేసుకున్నాను కాబట్టి అలా కనిపిస్తుంది మీకు. సో అందుకని రేపు అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను, that means Monday అనమాట. సో ఈరోజు షూట్కి వచ్చాను. సండే ఎలా ఉంటుంది అనేది మీకు రఫ్గా చూపించాను, ఇంకో రోజు డీటెయిల్డ్గా చూపిస్తాను. మీరు మీ సండేని బాగా ఎంజాయ్ చేసేసారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక సూపర్ వ్లాగ్తో రేపు కలుద్దాం. Children keep loving and ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అర్జెంట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. Life updates of Madhu.